సో గైస్, ఇదే బౌద్ధరామాలు, bojjanna konda బౌద్ధరామాలు అనమాట. చాలా బాగుంది కదా, చాలా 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 బాగుంది. ఇంకా ఈ పైకి వెళ్ళొచ్చు. నేనైతే ఇక్కడ నుంచే షూట్ చేస్తున్నాను, పైకి వెళ్ళడానికి లేదు మెట్లు. నేను ఇక్కడ వరకు ఎక్కాను. ఇవన్నీ బౌద్ధరామాలు, బౌద్ధ స్తూపాలు అనమాట. తెలుసు కదా, తొట్లకొండలో లాగే. అంటే వాళ్ళు ఎవరైనా బౌద్ధ మతస్థులు గురువులు కానీ శిష్యులు కానీ మరణిస్తే వాళ్ళని ఇలా స్తూపాల్లాగా చేస్తారనమాట, వాళ్ళని సమాధి చేసి. లేదు అంటే వాళ్ళ నీడ్ అనమాట, వాళ్ళకి సంబంధించిన ఏమైనా విలువైన వస్తువులు చనిపోయిన వాళ్ళు ఉంటే ఇలాగ స్తూపాల్లో ఇచ్చేస్తారు, స్తూపాలుగా కడతారు. చూస్తున్నారు కదా ఇది. సో ఈ మెట్లు జారుగా ఉంది, మెల్లిగా దిగిపోతాను. ఓకే, సో ఇక్కడ వ్యూ పాయింట్ చూస్తున్నారు కదా, మొత్తం వ్యూ పాయింట్ ఎక్సలెంట్ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ బాగుంది, చూద్దాం.
సో ఫ్రెండ్స్, నేను పైకి వచ్చాను అనమాట. ఈ చుట్టూరా చిన్న చిన్న స్తూపాలు ఉన్నాయి. ఇది వచ్చేసి పెద్ద స్తూపం అన్నమాట. ఈ bojjanna konda పొలాల మధ్యన ఉండటం వల్ల చుట్టూ వ్యూ పాయింట్ అనేది బాగా కనిపిస్తుంది పైకి ఎక్కితే.
సో గైస్, ఇది lingala konda, పైకి వెళ్ళాలన్నమాట, కొండ మీదకి వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి కొండ మీదకి వెళ్ళాలన్నమాట. ప్రెసెంట్ టికెట్స్ ఏం లేవు, కాకపోతే ఆధార్ కార్డు చూపించాలి.
సో ఈ lingala konda మీద కూడా స్తూపాలు ఉన్నాయి. ఇవేంటంటే బౌద్ధ సన్యాసుల జ్ఞాపకార్థం ఈ స్తూపాలను కడతారనమాట.
చూస్తున్నారు కదా, ఇవన్నీ స్తూపాలే. వావ్, చాలా బాగుంది, చాలా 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 బాగుంది. చూడండి, చాలా పెద్ద స్తూపాలు, చిన్న స్తూపాలు.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.